స్వాగతం. కండ్రమెండ్రం కడినగర్ క్షేత్రం, దీనినే దేవప్రయోగ అంటారు. కోవెలకు వెనుక హనుమాన్ సన్నిధి ఉంది. అలకనంద నది ప్రవహించే ప్రదేశము. ఆల్వార్ కీర్తించిన పెరుమాళ్ను రఘునాథ్జీ, నీలమేఘ పెరుమాళ్, పుండరీకవల్లి తాయారు, మంగళ విమానం, మంగళ తీర్థం, భరద్వాజ మహర్షికి ప్రత్యక్షం. తూర్పు ముఖంగా నిలబడి ఉంటారు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న ఐదు ముఖ్యమైన ప్రదేశాలు. వీటికి విష్ణు ప్రయోగ, నంద ప్రయోగ, కర్ణ ప్రయోగ్, రుద్ర ప్రయోగ్, దేవ ప్రయోగ అనే పేర్లతో పిలుస్తారు. ఈ ప్రదేశాలన్నింటినీ కలిపి పంచప్రయోగాలు అంటారు. హిందూ మతంలో ప్రయోగ అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ నదుల కలయికను సూచిస్తుంది. భక్తులు ఆలయాల్లోకి ప్రవేశించే ముందు ఈ పవిత్ర నదుల్లో స్నానం ఆచరిస్తారు. ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ తర్వాత ఉత్తరాఖండ్లోని పంచప్రయోగ హిందువులకు అత్యంత పవిత్ర ప్రదేశము. ఆ ఈ నీటిలో మునగడం ద్వారా మనిషి యొక్క బుద్ధి, శరీరము ఆత్మశుద్ధి చేయబడి మోక్షానికి చేరువవుతారని విశ్వసిస్తారు. మొదట అలకనంద విష్ణుప్రయోగ వద్ద ధౌలీ గంగా నదిని కలుస్తుంది. అక్కడ నుంచి నందప్రయోగ మీదుగా నందాకిని నదిలో, ఆ తర్వాత కర్ణప్రయోగంలోని పిందర్ నదిలో సంగమవుతుంది. నందాకిని నదిలో సంగమమైన ఈ జలాలు రుద్రప్రయోగకు చేరి చివరిగా దేవప్రయోగంలోని భగీరథి నదిలో కలుస్తాయి. ఇవన్నీ కలిసి ఒకటిగా మారి గంగా నదిని ఏర్పరుస్తాయి. నది నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దిగువన ఉన్న విష్ణుప్రయోగ్ అలకనందా నది ధౌలి గంగా, స్థానికంగా ధౌలి అని పిలుస్తారు, ఈ చేరే మొదటి ప్రదేశం. ఇది ఎంతో గొప్ప మతపరమైన ప్రాముఖ్యత గల ప్రదేశం. పర్వతారోహణకు కూడా విష్ణుప్రయోగ ప్రసిద్ధి చెందింది. ఫ్లవర్ వ్యాలీ, కంగుమ్ సండి సరస్సు, హేమకుండ్ సరస్సు వంటి పర్యాటక ఆకర్షణలతో పాటు అనేక ప్రసిద్ధ పర్వతారోహణ ప్రదేశాలు ఇక్కడ గొప్ప సాహసోపేత అనుభవాలను అందిస్తాయి. నందప్రయోగ. అలకనంద నందకిని నదిని కలిపే రెండవ ప్రదేశం నందప్రయోగ. పురాణాల ప్రకారం ఇక్కడ నంద అనే రాజు దేవతలను సంతోషింపజేయడానికి, వారి ఆశీర్వాదం పొందడానికి యజ్ఞంను నిర్వహించారని చెప్తారు. మరో ప్రసిద్ధ పురాణ కథనం ప్రకారం శ్రీకృష్ణుడు పెంపుడు తండ్రి నంద పేరు మీద ఈ సంగమ స్థలానికి ఆ పేరు వచ్చినట్లు నమ్ముతారు. కర్ణప్రయోగ. అలకనంద కర్ణప్రయోగ వద్ద పిందర్ నదిలో కలుస్తుంది. నందదేవి పర్వత శ్రేణి పిందర్ హిమనీ నదం ఉద్భవించింది. కర్ణప్రయోగకు ఎంతో మతపరమైన ప్రాముఖ్యత ఉంది. హిందూ ఇతిహాసం మహాభారతం ప్రకారం కర్ణుడు ఇక్కడ తపస్సు చేసినట్లు తెలుస్తుంది. అదేవిధంగా సూర్య భగవానుడు ఇక్కడే తన కుమారుడు కర్ణుడికి ఎప్పటికీ నాశనం చేయబడలేని కవచకుండలాలను అనుగ్రహించినట్లు చెప్తారు. రుద్రప్రయోగ. ఐదు ప్రయోగ ప్రదేశాల్లో రుద్రప్రయాగ గురించి ప్రతి ఒక్కరూ తప్పక వినే ఉంటారు. ఇక్కడే అలకనంద మందాకిని.